Telangana వ్యాప్తంగా ఉన్న సంక్షిప్త వార్తలను ఇప్పుడు టీఎస్ ఎక్స్ప్రెస్ లో చూద్దాం. నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్డీఓ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా తమ సమస్యలను పరిష్కరించాలని నినాదాలు చేశారు. గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశా కార్యకర్తలకు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఆశా కార్యకర్తలకు 18,000 వేతనం చెల్లించాలని, వేతనంతో పాటు సమస్యలను పరిష్కరించాలని వారు కోరుతున్నారు. మెదక్ జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణికి ఫిర్యాదుదారులు పోటెత్తారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు. సమస్యలు తెలుసుకుంటూ వివిధ శాఖల అధికారులకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. కాంగ్రెస్ పార్టీ అభయహస్తం మేనిఫెస్టోలో భాగంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వాగ్దానం చేసిన విధంగా ముదిరాజులను బీసీడీ గ్రూప్ నుండి బీసీఏ గ్రూప్నకు మార్చాలని జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ఆశా కార్యకర్తలు ధర్నాలు చేశారు. సిఐటియు నాయకులు మాట్లాడుతూ ఎన్ఆర్హెచ్ఎం స్కీమ్ కింద రావాల్సిన బెనిఫిట్లను ఇవ్వాలని, 26,000 ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలన్నారు. ఆశా కార్యకర్తల్లో అత్యధిక మంది చదువు రాని వారు ఉన్నారని, తక్షణమే పరీక్షా విధానాన్ని రద్దు చేసి చదువుకున్న వారిని ఏఎన్ఎంలుగా తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలను పరిష్కరించకపోతే భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభకు పిలుపునిచ్చారు. ఈ మేరకు ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏలోకి చేర్చాలని, తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన ఏకైక ముదిరాజ్ ఎమ్మెల్యేను రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం వెల్దండ తహసీల్దార్కు ముదిరాజ్ సభ నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండలంలోని రాగాపూర్ పిట్టగూడ ఎక్స్ప్రెస్ రోడ్లోని శ్రీ సాయి వైన్స్ లో చోరీకి పాల్పడ్డారు. గుర్తు తెలియని దొంగలు తెల్లవారుజామున వైన్స్ సెటైర్లు పగలగొట్టి అందులో ఉన్న 4 లక్షల విలువ చేసే మద్యం, 15,000 నగదును దొంగతనం చేసినట్లు వైన్స్ నిర్వాహకులు ధరం సింగ్ తెలిపారు. ఈ చోరీ విషయం పోలీసులకు సమాచారం ఇవ్వగా ఉదయం జైనూర్ సిఐ అంజయ్య, సిర్పూర్ ఏఎస్ఐ వచ్చి పరిశీలించినట్లు నిర్వాహకులు తెలిపారు. డాగ్స్ క్లూస్ టీంలతో తనిఖీలు చేయిస్తున్నామని సిఐ అంజయ్య తెలిపినట్లు వైన్స్ నిర్వాహకులు తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం రంగాపూర్ గ్రామంలో ఒక ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన 50 బస్తాల నల్ల బెల్లాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గ్రామస్తులు ఇచ్చిన సమాచారం మేరకు పాడుబడ్డ ఇంట్లో నల్లబెల్లం నిల్వ ఉందని తెలిసిన వెంటనే సిబ్బందితో సంఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. అనంతరం నల్లబెల్లాన్ని ఎఫ్ఐ శాఖ కార్యాలయానికి తరలించారు. పోలీసులు ఇక ఎవరైనా సప్లై చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు ఆర్డీఓ కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అద్విత్ సింగ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల వద్ద నుండి దరఖాస్తులు స్వీకరించిన వెంటనే అధికారులు సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అనంతరం జిల్లా కలెక్టర్ పక్కనే ఉన్న ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు డాక్టర్లు, వైద్య సిబ్బంది ఎప్పటికీ అందుబాటులో ఉండాలని సూచించారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిపట్నంలోని సుభాష్ నగర్లోని బీజేపీ నాయకులు రోడ్డుపై నిలిచిన వాన నీటిలో వరినాట్లు వేసి తమ నిరసన తెలిపారు. రహదారి గుంతలు ఉండడంతో వర్షం గుంతల్లో నీరు నిండుకుని కాలనీవాసులకు, ఆ ప్రాంతంలో విద్యాసంస్థలకు వెళ్లే విద్యార్థులకు రాకపోకలు సాగించడానికి ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ఇప్పటికే చాలాసార్లు మున్సిపల్ చైర్మన్ కు, మాజీ ఎమ్మెల్యేకు వినతిపత్రం ఇచ్చినా స్పందన లేదని నిరసనలు వ్యక్తం చేశారు.